ఓకే. తగ్గారని నేను అనను గాని కొంత సైలెంట్ అయ్యారు. ఇంతకు ముందు అంత హడావుడి ఇప్పుడు లేదు.
జనం రాక సైలెంట్ ఎందుకు అయ్యారంటే
అంటే లేతే చాలా హడావుడి చేశారు కదా ముందు. ఇంకా పీ ఫోర్‌తోనే ప్రపంచం అన్నారు.
కరెక్టే, స్పాన్సర్షిప్ చేసేవాడు రాక వచ్చి ఇప్పుడు స్పాన్సర్స్ ఎగబడిపోయి మీరు గుర్తు తెచ్చుకుంటే అన్న క్యాంటీన్లు కూడా ఇట్లాగే స్పాన్సర్స్ని పిలిచారు.
హ్మ్. అవును. చాలా డొనేషన్స్ వస్తాయంట ఇప్పటికి దానికి మరి. ఆ!
వస్తాయి కానీ టోటల్గా భరించేంత లేదు దాన్ని బేసిక్గా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఏంటంటే ఇంపాక్ట్ అనేటటువంటిది ముఖ్యం ఇక్కడ.
హ్మ్.
దాంట్లో పీ ఫోర్లో వచ్చేటప్పటికి అలాగ దాతగా ఉండటానికి వచ్చేవాళ్ళు తగ్గిపోయారు, అందువల్ల పక్కెళ్ళిపోయింది.
అది. హ్మ్. హ్మ్.
jagan విమర్శించాడని కాదు, అది కాదు, అతి ప్రచారం చేసి ప్రతి ఒక్కడు పేదోడు ధనవంతుడు అవుతున్నాడంటే ఏది జరగకపోతే ఆ పేదలు తిడతారు కదా.
అదే. అవును. అవును. హ్మ్. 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 అంటే వాళ్ళలో వాళ్ళకే ఒక ప్రశ్నొచ్చింది.
అది
పైగా ఆంధ్రజ్యోతిలో కూడా రాయడం. తర్వాత కొంచెం తగ్గింది. <smacks lips> అంటే లేదని అనం గాని ఎత్తే
అంతే, ప్రచారం చేసుకోవడమే తగ్గింది, ప్లస్ ఫీల్డ్లో ఫెయిల్ అయ్యింది.
ఆ! అవును.
బిఫోర్ సక్సెస్ అయ్యి ఉంటే ఈ పాటికి సినిమాలు చూపెట్టేవాళ్ళు మనకి.
అవును. అవును.
ఏం లే, దాంట్లో ఏదో ఎవరికన్నా ఓ రూపాయి దానం చేసి ఊడి చేస్తున్నాడు, అది ప్రభుత్వం పేరుతో చేయాల్సి వస్తుంది.
హ్మ్.
నేను ఇంతకుముందు అప్పుడే చెప్పా, పీ ఫోర్లో చెప్పేది ఏంటంటే నా దగ్గర కోటి రూపాయలు ఉంటే నేను ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టడానికి ఓ పేద కుటుంబానికి పెట్టమంట, అప్పుడు నా పేరుతో పెట్టుకోవడానికి ఇష్టపడతాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మధ్యలో నేను ఖర్చు పెట్టడం ఏంది, చంద్రబాబు పేరు పెట్టుకోవడం ఏంటి, ఎరితనం కాకపోతే ఇది.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
అది నాకు ప్రభుత్వంతో పని ఉంటే చేస్తా, అది సిఎస్ఆర్లో ఎట్టాగు జరుగుతుంది.
హ్మ్. అదే. అదేలెండి. అంటే దాన్ని బేస్ చేసుకొని అది పెట్టింది.
పోనీ ఇక్కడ వీళ్ళందరికీ నువ్వేమైనా చేస్తావు పీ ఫోర్ చేసినందుకు, ఏం చెయ్యవు కదా, చేసేగాడికి డబ్బు లేదు వాళ్ళకే ఇవ్వచ్చు కదా.
సీఎస్ఆర్ కోసం. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ మిస్ అయింది, ఇక్కడ డిఫరెంట్.
అదయింది.
ఇక్కడ